హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. దేవుడి దయ వల్ల అయితే నిన్న పండగ బాగా చేశారు మన పిల్లలందరూ. స్ఫూర్తి మదర్ హోమ్లో పిల్లలు వినాయకుడిని తెచ్చుకొని చక్కగా పూజ చేసి లోపల గణపతిని పెట్టుకున్నారు. అందరూ కూర్చొని చిన్న పూజ చేసుకొని మళ్ళీ అందరూ కలిసి స్వీట్లు పంచుకొని ప్రశాంతంగా కూర్చొని అందరూ భోజనం చేసి నిన్న చాలా సరదాగా అందరూ గడిపారు. మరి మీరైతే ఏం చేశారు? పిల్లలు ఓకే, మరి మీరేం చేశారు? కింద కామెంట్ పెట్టండి. మరి వినాయక చవితి సందర్భంగా మొన్ననే అడ్వాన్స్ విషయం చెప్పడం జరిగింది. ఈరోజు బిలేటెడ్ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. నిన్న లైవ్ లైవ్లోకి అయితే నిన్న మధ్యాహ్నం వద్దాం అనుకున్నాము, కానీ లైవ్లోకి రాలేకపోయాం, కుదరలేదు. నిన్న మధ్యాహ్నము నిర్మల మేడం వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు అక్కడ కూర్చొని భోంచేసి కొంచెం లేట్ అయింది, అందుకని రాలేకపోయాం. స్ఫూర్తి రెడ్డి హాయ్ సార్ అంట. హాయ్ స్ఫూర్తి రెడ్డి గారు, బాగున్నారా? ఫ్రెండ్స్, లైవ్లో ప్రతిరోజు మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడు ఈ మధ్యలో ఒక ఐదు పది నిమిషాలు లైవ్ చేద్దాం అనుకున్నాను కదా, అందుకని ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. చూద్దాం ఎవరెవరు వస్తారో లైవ్లోకి. టైం ఎంత ఇప్పుడు? ఒకటి నలభై నిమిషాలు. ఓకే, ఇంకా ఎంతమంది వస్తారు, ఎవరెవరు వస్తారో చూద్దాం. మొన్న అయితే తొమ్మిది మంది వచ్చారు, ఈరోజు ఎంతమంది వస్తారో చూడాలి. తర్వాత మధ్యాహ్నం ఏ టైంలో లైవ్ చేద్దాం అనేది ఎవరేం ఇంకా ఏం చెప్పలేదు. చెప్పేదాన్ని బట్టి ఆ టైంని బట్టి వద్దామని చెప్పి చూస్తున్నాను. మరి రెండున్నరకు వస్తే బాగుంటుందా, మూడుకి వస్తే బాగుంటుందా అనేది మీరే చెప్పాలి. ఏంటంటే ఫ్రెండ్స్ విశేషాలు, తిన్నారా అందరూ? ఇప్పుడే నేను తిని లైవ్ గుర్తొచ్చింది, అబ్బా లైవ్ చేయాలి రోజు ఈ టైంలో లైవ్ చేద్దామని చెప్పి చెప్పాను కదా అని చెప్పి వెంటనే లైవ్లోకి వచ్చి మళ్ళీ మీతో మాట్లాడుతున్నాను. తిన్నారా అందరూ? నేనైతే ఇప్పుడు తిన్నాను. తిని లైవ్ చేద్దాం, మన వాళ్ళతో మాట్లాడదామని ఇట్లా వచ్చాను. లైవ్లోకి ఎవరెవరు మన వాళ్ళు ఎవరు పాత వాళ్ళు ఎవరు రావట్లేదు. కొత్త వాళ్ళు వస్తే కొంచెం పాత వాళ్ళకి కూడా ఈ లైవ్ మనం పెడుతున్నాం అంటే చాలామందికి తెలియదు. మన పాత వాళ్ళకి కూడా ఎవరు చెప్పలేదు ఈ టైంలో లైవ్ చేద్దామని. మొన్న ఉదయం పూట లైవ్ చేస్తుంటే మధ్యాహ్నం పూట చేయండి సార్, మేము కూడా రావడానికి బాగుంటుంది అని చెప్పి అన్నారు కదా, అందుకని నిన్న మొన్నటి నుంచి మధ్యాహ్నం పూట లైవ్ స్టార్ట్ చేసాం, ఎవరైనా వస్తారేమని. మొన్న తొమ్మిది మంది అయితే వచ్చారు, ఈరోజు ఒక్కరే ఉన్నారు. మరి ఇంకెవరు వస్తారో లైవ్లో చూద్దాం, ఎంతమంది వస్తారు. వచ్చిన వాళ్ళు లైక్ చేస్తే మనకు కూడా ఎంతమంది ఉన్నారు లైవ్ అని తెలుస్తుంది. ఏంటంటే మరి విశేషాలు, ఫ్యాను ఎలా ఉందంటే ఇది మాది నాలుగులు పెడితే ఒకట్లో తిరుగుతున్నా తిరుగుతుంది, అస్సలు గాలి లేదు. ఐదులో పెడితే నేను మాట్లాడేది మీకు ఏం అస్సలు వినపడదు. ఈ ఫ్యాన్లతో ఏదో పెద్ద గోల అయిపోయింది. మరి ఏ ఫ్యాన్ పెడితే అంటే ఏ ఫ్యాన్ అయితే బాగుంటుందో కింద కామెంట్ పెట్టండి. ఏ ఫ్యాన్ పెట్టుకుంటే బాగుంటుంది? ఫ్యాను ఎలా ఉండాలి అంటే ఒకట్లో పెట్టినా మనకు బాగుండాలి. ఇదేందో మాది నాలుగులో పెట్టినా గాలి రాదు, ఐదులో పెడితే నేను మాట్లాడేది అస్సలు వినపడుతుందా, అట్లుంది పరిస్థితి. మరి మీ ఇంట్లో ఎలాంటి ఫ్యాన్లు ఉన్నాయి, తర్వాత ఏమి ఉన్నాయనేది కింద కామెంట్ పెట్టండి. ఏ ఫ్యాన్ అయితే గాలి వస్తుందో ఆ ఫ్యాన్ తీసుకుందాము. తర్వాత ఏ టైంలో అయితే లైవ్ చేస్తే బాగుంటుంది అది కూడా చెప్పండి. ఏ టైంలో లైవ్ చేస్తే బాగుంటుంది ఆ టైం చెప్తే ఆ టైంలో మనం లైవ్లో ప్రతిరోజు మధ్యాహ్నం పూట నుంచి ఫ్రీగా ఉంటారు కాబట్టి ఒక ఐదు నిమిషాలు మాట్లాడేస్తున్నాం అందరం ప్రశాంతంగా. నిన్న పండగ ఎట్లా చేశారు? బాగా చేశారా? బాగా జరిగిందా? అందరూ వినాయకుడిని మీ వీధిలో కానీ మీ ఇంట్లో కానీ నిలబెట్టినారా? పెట్టింటే కింద కామెంట్ పెట్టండి. లేదు మీరు నిలబెట్టలేదు లేదని చెప్పండి. ఏంటంటే ఫ్రెండ్స్, మరి నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు నూట ఒక నిమిషంలో లైవ్ క్లోజ్ చేద్దాం. చూద్దాం ఎవరైనా కామెంట్ పెడితే మాట్లాడదాం. ఎంతమంది కామెంట్ పెడతారంటే ఒక్కడే పెట్టారు ఇప్పటికైతే. ఇంకా ఎవరైనా లైవ్లోకి వచ్చి లైక్ చేసి కామెంట్ పెడితే మాట్లాడదాం. లేదంటే రేపు మళ్ళా టైం దొరికితే రేపు మధ్యాహ్నం రెండున్నర మూడు మధ్యలో వెళితే లైవ్లో మళ్ళీ ఇదే ఛానల్లో కలిసి అందరితో మాట్లాడదాం. మరి ఎంతమంది లైవ్లోకి వస్తారు, ఎంతమంది మాట్లాడతారు, కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు ఛానల్ పెట్టి పరిస్థితులు ఉన్నాయా లేవో మీకు, లేకపోతే ఏం ప్రాబ్లం ఉంది, సరే మీ ఛానల్ మానిటైజేషన్ వచ్చిందా, మరి మానిటైజేషన్ చేయాలా, మానిటైజేషన్ ఎట్లా చేసుకోవాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదు ఛానల్ కొత్తగా పెట్టినాము, తర్వాత దాన్ని డెవలప్ చేసుకోలేకపోతున్నాము, దాన్ని ఏం చేయాలి, అది కూడా ఏమైనా ఉంటే కింద కామెంట్ పెట్టండి. ఛానల్స్ యూట్యూబ్ ఛానల్లో చాలామంది డబ్బులు అయితే బాగా తీసుకుంటున్నారు, మరి మేము తీసుకోలేకపోతున్నాం అనుకుంటున్నారా, దానికి కూడా కింద కామెంట్ పెట్టండి. నేనైతే ఒకటే చెప్తున్నాను చూడండి, నాకు ఒక పని కాదు, ఇట్లా అన్ని వేళ్ళు ఎలా ఉన్నాయో అట్లా అన్ని పనులు ఉంటాయి కాబట్టి నేను ఈ ఒక్క దాంట్లో ఉండలేకపోతున్నా. మరి మిగతా వాళ్ళకైతే ఏం చేయాలనేది టైం ఉంటుంది కాబట్టి నేను చెప్తాను, చేసుకోండి హ్యాపీగా ఎంజాయ్ హ్యాపీగా. మీకు నెలకు పదివేల నుంచి యాభై వేలు లక్ష రూపాయల వరకు నెల నెల జీతం తీసుకోవచ్చు యూట్యూబ్లో.
బాగా చేస్తుంటే, ఇంట్రెస్ట్ తీసుకుంటే. మరి ఆ ఇంట్రెస్ట్ తీసుకొని నెల నెల ఎక్కడ కూడా మీరు ఎక్కడ ఎవరి కింద పని చేయకుండా మీ ఇంట్లో మీరు కూర్చొని మీ పనులు మీరు చేసుకుంటూ నెలకు పదివేల నుంచి ఇరవై, ముప్పై, నలభై, యాభై వేలు ఎలా పడితే అలా మనం తీసుకోగలము. తీసుకునే దానికి మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఉంటే జాయిన్ అవ్వండి యూట్యూబ్ ఛానల్లో, ప్రాబ్లం లేదు. అందులో ఉన్న ఏదన్నా ఉంటే నన్ను నన్ను అడగండి, చేస్తాను, చెప్తాను. తర్వాత మానిటైజేషన్ కూడా నేనే చేసిస్తాను, ప్రాబ్లం లేదు. మీ ఛానల్ మానిటైజేషన్ కూడా నేనే చేసిస్తాను. ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఎటువంటి సమస్య లేకుండా యూట్యూబ్ ఛానల్ మీకు నడిచే ఎలా ఎలా నడిపించుకోవాలని కూడా చెప్తా. కాబట్టి ప్రతిరోజు లైవ్లోకి వస్తూ ఉండండి మన ఛానల్లో. లైవ్లోకి వచ్చి ప్రతిరోజు నాతో మాట్లాడుతూ ఉండండి. తర్వాత మనం హ్యాపీగా ఛానల్ రన్ చేస్తున్నాం. నెల నెల ఒకరిని చేయి చాపి జీతం అడిగే పరిస్థితి లేకుండా మన అకౌంట్లో ఆటోమేటిక్గా మనం చేసే పనిని బట్టి మన అకౌ అకౌంట్లో ప్రతి నెల నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, పదివేల పని చేస్తున్నావా, పదివేలు ఇరవై వేలు ఆడ ఐదు గంటలు పది గంటలు పనిచేసే బదులు ఇంట్లో ఒక్కసారి రోజు ఒక గంట పని చేయి, నీ జీతం నీకు వస్తుంది. నీ జీతం నీకు వస్తుంది. కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ హ్యాపీగా ఇంట్లో కూర్చొని నువ్వు సంపాదించుకోవచ్చు. అలా సంపాదించుకోవాలనుకుంటున్నావు అయితే యూట్యూబ్ ఛానల్ వచ్చేసే ఫ్రెండ్, నేనున్నా కదా నీ ఫ్రెండ్ని చెప్పడానికి ఏం ఎందుకు భయం, ఎందుకు టెన్షన్ కదా. చేసేసుకోండి హ్యాపీగా. మీకు ఇంట్లో వాళ్ళతో సపోర్ట్ తీసుకోండి, ఇంట్లో వాళ్ళతో సపోర్ట్ తీసుకోండి, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు. హ్యాపీగా ఛానల్ రన్ చేసుకోండి, ఓకేనా? Thank you friends. మరి నెక్స్ట్ రేపు మళ్ళా మళ్ళీ లైవ్లో కలుద్దామా? మధ్యాహ్నం పూటనే లైవ్ చేద్దాం. మధ్యాహ్నం పూట రెండున్నర మూడు ఆ టైంలో లైవ్ లైవ్లోకి వద్దాం. వచ్చిన అంటే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే నా ఛానల్ని, ఈ స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ నాది కాదు, స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే, ఆల్ అని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది, లైవ్లోకి వచ్చింది, ఓకేనా? Thank you friends, bye bye.